ఎస్బీఎన్ తెలుగు ఛానల్కి స్వాగతం పాత్రికేయ నూతన అడుహ్ కమిటీ ఎన్నిక ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అనుబంధ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామంలో టీయుడబ్ల్యూజే ఐజేయు సభ్యుల పాత్రికేయుల సమావేశాన్ని గురువారం నిర్వహించారు ఈ సమావేశంలో పాత్రికేయులకు సంబంధించిన సమస్యతో పాటు నివేశన స్థలాల సాధన సంఘం బలోపేతం దృష్టి సంస్థాగత నిర్మాణంపై కులంకుశంగా చర్చించారు అనంతరం మండల నూతన అడ్హక్ కమిటీని టీయూడబ్ల్యూజే ఐజేయూ జిల్లా నాయకులు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ అనుబంధ సంఘం సీనియర్ సభ్యుడు జరిపోతుల వెంకటస్వామి ఆంధ్రజ్యోతి మార్త ప్రకాష్ నమస్తే తెలంగాణ హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఎండీ రఫీ చురకలు దినపత్రిక హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో అడ్హక్ మండల కన్వీనర్గా పత్తి రమేష్ మన తెలంగాణ మండల కోకన్వీనర్గా గాదె రఘ్నాథ్ రెడ్డి ఆంధ్రప్రభ సభ్యులుగా బొల్లు మల్లరాజమౌళి ప్రజాపక్షం శేష నరసింహాచార్యులు మనం జరపోతుల సదానందం సూర్యాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పాత్రికేయులకు సంబంధించిన పలు అంశాలపై సభ్యులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు ఈ కార్యక్రమంలో పత్తి శ్రీనివాస్ మన తెలంగాణ ముడికి కనకయ్య తెలంగాణ రిపోర్టర్ ఎనగందుల అశోక్ విజన్ ఆంధ్ర భోజనపల్లి సాయి చరణ్ గ్రామ దండోరా బుల్లి రంజిత్ కుమార్ విశాల భారతి బొలి శ్రీనివాస్ వాయిస్ టుడే సన్హైల భరత్ ప్రజామంటలు బండారి అజయ్ వాయిస్ న్యూస్ అనిల్ కుమార్ ది క్రైమ్ పాల్గొన్నారు నాయకులందరూ కూడా హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్లోనే కొనసాగుతూ ఇక్కడ వేసుకునే కమిటీ నాయకుల నిర్ణయాల మేరకు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఐజేయు టీయుడబ్ల్యూజే ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఉద్యమంలో పాల్గొంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఐజేయు టీయుడబ్ల్యూజే యూనియన్ విచ్ఛిన్నా చేయడానికి కొన్ని శక్తులు కుట్రపూరితంగా పాత్రికేయులను తప్పుదారి పట్టించి సంఘాల ఏర్పాటుతోటి తప్పుడు విధానాలు తప్పుడు నిర్మాణాత్మక విధానాలను తీసుకువచ్చి ఈ పాత్రిక మిత్రులలో గ్రూపులు చేసినటువంటి సందర్భాలు స్పష్టంగా అనిపిస్తూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఇప్పుడు టీయుడబ్ల్యూజీ ఐజేయు అనే సంఘానికి మాకు తారతమ్య భేదాలు లేకుండా మేము నిరంతరము ఆ సంఘాల ఆధ్వర్యంలోనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అగ్రనాయకులు ఇచ్చే ప్రతి పిలుపుకు మేము క్రమశిక్షణతోటి ఉద్యమాలలో పాల్గొంటూ టీయుడబ్ల్యూజే ఐజేయులనే కొనసాగుతూ ఉంటామని సందర్భంగా తెలియపరుస్తూ ఎవరు కూడా ఐజేయు టీయుడబ్ల్యూజేను ఎవరైతే సంఘాలను ఆ సంఘాలని తిరస్కరించి ఆ సంఘం పట్ల అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సరియైన గుణపాఠం చెప్పడానికి టీయూడబ్ల్యూజే ఐజేయు హుస్మానాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ నాయకులు కానీ జిల్లా యూనియన్ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ సరియైన పద్ధతులలో పనిష్మెంటు ఇవ్వాలనేది సందర్భంగా కోరుతూ నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అన్ని శాఖల అధికారులకు ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధ ఉస్నాబాదు డివిజన్ ప్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిగురు మామిడి అడవు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అది ఐజేయుడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది కేవలం ప్రస్తుతం చిగురు మామిడిలో ఉన్నటువంటి ఏకైక పాత్రికేయుల అడవు కమిటీ సమిటి కమిటీ టీయుడ టీయుడ టీయుడబ్ల్యూజే ఐజేయు అనుబంధంగా ఏర్పాటు చేసిన ఏకైక కమిటీ ఈ కమిటీ ఈ కమిటీ కన్వీనర్గా పత్తి రమేష్ పటేలు తెలంగాణ కో కన్వీనరు గాది రఘునాథరెడ్డి ఆంధ్రప్రభ రిపోర్టరు సభ్యులు సభ్యులు వచ్చేసి బొలుమల్ల రాజమౌళి ప్రజాపక్షం శేషం నర్సింహచారి మనం రిపోర్టర్ జేరుపతుల సదానందం సూర్య రిపోర్టర్ మేమందరం కూడా ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది వారికి సందర్భంగా చిగురుమావుడి పాత్రికేయుల సందర్భంగా పాత్రికేయుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం చిగురుమాడి మండలం సుందరగిరి గ్రామంలో టీయుడబ్ల్యూజే ఐజేయు అనుబంధ ప్రెస్ క్లబ్ అయినటువంటి ఉస్నాబాద్ ప్రెస్ క్లబ్ పరిధిలో ఉన్న చిగురుమాటి జర్నలిస్టుల తరఫున ఈరోజు అందరం జర్నలిస్టులంతా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు హడా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ యొక్క అడగ్ కమిటీలో భాగంగా నాకు నన్ను కన్వీనర్గా మండల కన్వీనర్గా అందరం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది జర్ జర్నలిస్టులం అంతా కూడా చిగురుమాడులో ఏకతాటిపై ఉండి అందరం ఐకమత్యంగా మా ఆకుల సాధన కోసం భవిష్యత్తులో చేస్తామని అందుకు సహకరించినటువంటి ఈరోజు ఎన్నికల పరిశీలకు పరిశీలకులుగా పనిచేసినటువంటి అన్న పెద్దలు సీనియర్ పాత్రికేయులు వెంకటస్వామి అన్న గారు ప్రకాశన్న గారు మరి రఫీక్ బ్రదర్ రఘునాథ్ రెడ్డి మన నర్స్ నర్సింహచార్యులు రాజమౌళ గారు ఇంకా మిగతా పాత్రికేయుల మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను టీయూడబ్ల్యూజే ఐజేయు హుస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా చిగురుమాడు మండల యావత్ పాత్రికేయుల సమక్షంలో ఎన్నికల పరిశీలకుల సమక్షంలో అర్హ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం ఇందులో పత్తం రమేష్ను మన తెలంగాణ రిపోర్టర్ను ఆయనను కన్వీనర్గా గాది రఘునాథ్ రెడ్డి ఆంధ్రప్రభు రిపోర్టర్ను కో కన్వీనర్గా మిగతా వాళ్ళను సభ్యులుగా ఈరోజు ఎన్నుకున్నాం ఇందులో ఎన్నికల పరిశీలకులుగా జీర్బద్దుల వెంకటస్వామి గారు జిల్లా నాయకులు టీయూడబ్ల్యూజీ ఐజేయు మారత ప్రకాష్ గారు ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు నేను ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శిగా ఈరోజు ఎన్న ఇక్కడికి హాజరు కావడం జరిగింది నేను ఒకటే కోరుతా ఉన్న ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా టీయూడబ్ల్యూజే ఐజే పాత్రికేయుల సమస్యల కోసం గత నాలుగు దశాబ్దాలుగా రాజీ లేని పోరాటాలు చేస్తూ ఉన్నది భవిష్యత్తులో కూడా టీడబ్ల్యూజే ఐజే ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా ఎన్నో పోరాటాలను రాజీ లేని పోరాటాలను చేస్తుంది కూడా తామంతా సిద్ధంగా ఉండి ఈరోజు పాత్రికేయుల నివేశన స్థలాలకు సంబంధించి కూడా ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది సంఘ బలోపేతంపై సంఘ నిర్మాణంపై కూడా ఇక్కడ చర్చ జరిగింది కూలంకషంగా దీనిపై అందరు సభ్యుల ఏకాభిప్రాయంతో ఈరోజు పలు తీర్మానాలు కూడా చేసుకున్నాం టీయుడబ్ల్యూజీ ఐజేలో చేరాలనుకునే వారికి ఎప్పటికీ టీయూడబ్ల్యూజీ ఐజే ఉస్నాబాద్ డివిజన్ ప్రెస్ క్లబ్కు అనుబంధంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీకి ఎప్పుడూ దర్వాజా దర్వాజాఖుల్లా ఉంది మీరు ఎప్పుడైనా ఎవరైనా నిరాటంకంగా రావచ్చు ఇందులో ఎలాంటి అవరోధాలు లేవు రెండవది ఏంటంటే పాత్రికేయుల సంఘంలో చిచ్చుపెట్టి పాత్రికేయులను రెండు గ్రూపులుగా విడదీసినటువంటి విడదీసేటువంటి క్రమంలో ఈ మీ కుట్రలు రాబోయే కాలంలో భవిష్యత్తులో అవన్నీ పనిచేయవు ఇక్కడ ఈ మన టీయూడబ్ల్యూజి ఐజేలో ఎలాంటి గ్రూపులు లేవు ఇది ఒకటే యూని టీయుడబ్ల్యూజే ఐజేయు ఒకటిగానే ఉంది ఒకటిగానే నిలబడ్డది ఒకటిగానే గెలుస్తుంది ఒకటిగానే నిలుస్తుంది కాబట్టి టీయుడబ్ల్యూజే ఐజేయు సంఘ నిర్మాణం పట అందరూ పాలు పంచుకునేందుకు ఈరోజు పెద్ద ఎత్తున మా పిలుపు మేరకు పెద్దల పిలుపు మేరకు వచ్చినటువంటి పాత్రికేయులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తున్నాను జరిగింది ఈ రిశు అనేది ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యల కోసం పాటుపడి పాత్రికేయుల సమస్యల కోసం పోరాటం చేసుకునేది కావాలి కానీ రాజకీయ ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఆ కుళ్ళు కుతంత్రం జర్నలిస్టులు కూడా అంటుకున్నది అలాంటి మంచిది కాదు ఆ విషపూరితమైనటువంటి సంస్కృతిని తీసుకురావడం జరుగుతుంది ఇది మా ఏమాత్రం విలేకరులకు సంబంధించినటువంటి ఈ గొడవలు అనే కావు గొడవలు అంటే ఒక్కగా ఏక సంఘంగా ఉన్నటువంటి సంఘాన్ని చీల్చి రెండుగా చేసిన వారు ఇది గమనించుకోవాలి ఎందుకంటే పత్రిక అనేది మన నిస్వార్థంగా చేవడే చేవ చేయడానికి ఉన్నది ప్రజల కోసం కోసంన్నది అధికారుల నది అవినీతిని బయట పెట్టడానికి ఉన్నది వ్యక్తిగత స్వార్థాలు కానీ మోసపూరితమైనటువంటి పనులకు కానీ ఈ పత్రికలు పనిచేయద్దు ఈ పత్రిక ఉస్నాబాద్ డివిజన్ ఐజఐ ప్రెస్ క్లబ్ అనుబంధంగా మా ఇప్పుడు అడక్ కమిటీ పనిచేస్తుంది ఈ అమట అడక్ కమిటీ పరిధి లోపల మేము మంచి కోసమే పోరాటం చేస్తాం జర్నలిస్టుల సమస్య కోసం నివేశన స్థలాల కోసం హెల్త్ కార్డుల కోసం వివిధ జర్నలిస్టుకి ఏదైనా అన్యాయాలు అక్రమాలు జరిగినప్పుడు వాటిని ఎదిరించడానికి కోసమే మా సంఘం పనిచేస్తుంది నిరాశ్రీయుల పైన అంటే అక్షర జ్ఞానం లేని వాళ్ళను కూడా మేము ఒక వారి సమస్యలు ఏదైనా ఏదైనా ఉంటే నిజాన్ని వాస్తవాన్ని గ్రహించి మేము నిష్పక్షపాతంగా ఈ పత్రికలో పనిచేయడానికి సుముఖం చూస్తున్నాం మరి ఈ కమిటీ నిజంగా ఏర్పడే ఎన్నో రోజుల నుండి వేయడం జరుగుతుంది ఏతాం వేస్తాం అనుకుంటా వెనుకకు పోయింది కాబట్టి ఈరోజు ముందుగా చేర్పడడం అందుకే ఇది శుభ పరిమాణం అని నేను పేర్కోవడం జరిగింది ఈ దీనికి ఈ అడ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం